హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నా కలెక్షన్స్ అంటే అన్ని ఐటమ్స్ మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాం. ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తా, ఎలా ఉంటుందో నాకు చెప్పండి కామెంట్ చేసి. ఫస్ట్ అయితే వీటితో స్టార్ట్ చేస్తా. ఇది చూడండి, బాగుంది కదా, గోల్డ్, మొత్తం గోల్డ్ బాల్స్. ఇక్కడైతే మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది. ఇదైతే నల్ల పూసల పేరు. నేను మొన్న దసరా కోసం వంద రూపాయలు పెట్టి తీసుకున్నా. ఇక్కడ లాకెట్ అయితే లక్ష్మీదేవి వచ్చింది. ఇవైతే దసరా బతుకమ్మ కోసం నేను తీసుకున్న కమ్మలు. వీటికి మాటీలు కూడా వచ్చినాయి. చూడండి ఇవి ఎంత మంచిగా ఉన్నాయో. వీటికైతే మాటీలు కూడా వచ్చినాయి. దసరా కో దసరా కాదు, బతుకమ్మ కోసం అని నేను తీసుకున్నా. అంటే నాకు పంపించిన ఇన్స్టాలో నాకు పంపించిన వాళ్ళ దగ్గరనే ఆర్డర్ చేసుకున్నా. ఆరు వందల యాభై మస్తున్నాయి కదా, పెట్టుకుంటే మాత్రం మంచిగా కనిపించినాయి. కానీ మాటీలు నేను పెట్టుకోలే, ఓన్లీ గివి ఈ ఇయర్ రింగ్స్ మాత్రం పెట్టుకున్నా బతుకమ్మ రోజు. ఇవైతే నెక్ చోకర్స్ మా అమ్ము కోసం అయితే తీసుకున్నా. ఇవి రెండు. ఇది కూడా దీంట్లో కూడా లక్ష్మీదేవి ఉంది. ఇవైతే వెండి పట్టీలు అనుకోకండి, వెండి పట్టీలు అయితే అనుకోకండి. ఇవి కూడా వంద రూపాయలు పెట్టి తీసుకున్నా. అంటే నాకుండే అవి తెగిపోయినాయి, అందుకోసం అని చెప్పి పండగ కోసం బతుకమ్మ కోసం అని ఒక్క రోజు అయితే ఒక్క రోజే అని చెప్పి ఇవి తీసుకున్నా. ఇది అయితే మా అమ్ము కోసం. ఇది కూడా ఇక్కడ దగ్గరనే తీసుకున్నా, ఎనభై రూపాయలు పెట్టి మా పాపకి. బాగుంది కదా. ఇదైతే నాకు ఇన్స్టా పేజ్ నుంచి పంపించిండ్రు, మంచిగా ఉంది కదా. ఇదైతే నా దగ్గరది, నేను స్టార్టింగ్ వీడియోల కోసం తీసుకున్నది. ఇది షార్ట్ హారం, దీంట్లోనే లాంగ్ హారం అయితే ఇక్కడ ఉంది. ఇది నల్లపూసల గొలుసు. నేను ఎప్పుడు వీడియోల కోసం అయితే ఇది వాడేది.
నేను రేట్ చెప్పవా?
దీని రేటు ఎనిమిది వందలు. ఇది నేను దసరాకే తీసుకున్నా. ఇదైతే వంద రూపాయలే. చూడండి బాగుంది కదా, సింపుల్గా వేసుకుంటే అయితే మస్తుగా అనిపిస్తుంది, అచ్చం బంగారు దానిలాగానే కనిపిస్తుంది. ఇదైతే చంద్రహారం. ఇది వేసుకొని పోతే నేను నేనైతే ఏది వేసుకున్నా కానీ బంగారుదే అనుకుంటా,
ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఉందని.
అందరూ బంగారుదే అనుకుంటారు. ఇంతకుముందు చూపించిన దానిలో ఇది లాంగ్ హారం, ఇంతకుముందు ఇదేమో షార్ట్ హారం, ఇది లాంగ్ హారం. స్టార్టింగ్ వీడియోల కోసం తీసుకున్నా. ఇది కూడా నాకు ఇన్స్టా పేజ్ వాళ్ళు పంపించింది, అశ్విని కలెక్షన్ అని వాళ్ళు పంపించారు. వీళ్ళ దగ్గరనే నీ ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నా దసరా కోసం. ఇది ముత్యాలు, ఒరిజినల్ ముత్యాలు, మా అమ్మ కోసం డ్రెస్ల పైన కానీ ఇది తీసుకున్నా.
ఇవైతే ఇన్స్టాలో మా ప్రమోషన్ కోసం ఫొటోస్ పంపించమంటే మా బాబా ఒకటి ఇటు చూసేది, ఒకటి అటు చూసేది, ఇంకోటి పైకి చూసేది అయితే పంపించిండు. ఇవి ఇక్కడ గోడకి ఇలా అతకబెట్టేసేయాలి స్టిక్కర్ తీసేసి వెనకాల. కానీ మా గోడలు ఏంటంటే బర్సలు బర్సలుగా ఉన్నాయి, సాఫ్ట్గా లేవు. ఇది పెట్టేస్తే ఒక రోజు ఉన్నాయి, తర్వాత రోజు వచ్చి అన్ని కింద పడ్డాయి. అందుకోసం అని చెప్పి తీసి ఇక్కడ పెట్టేసినాం. ఇగో మా పాప బాగుంది కదా. ఇవి ఇవైతే నేను బతుకమ్మ పండగ కోసమని గాజులు ఇవన్నీ తీసుకున్నా. అంటే నేను ఏంటంటే డైలీ యూస్కి ఇట్లా సింపుల్గా ప్లెయిన్ గ్లా ప్లెయిన్ గాజులే వేసుకుంటా కదా, ఇదైతే మధ్యలో వేసుకుని ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. ఇవి వంద రూపాయలు. ఇవి కూడా తీసుకున్నా. ఈ ప్లేన్ మీదకి ఇట్లా స్టోన్ వేసుకుంటే బాగుంటుంది. ఇదేనో పది రూపాయలకు ఒక గాజు, ఇవైతే నలభై రూపాయలు అయినాయి. ఇవన్నీ కూడా అంటే హండ్రెడ్ రూపీస్కి మూడు డజన్లు ఇస్తా అంటే ఇవన్నీ తీసుకున్నాం అన్నట్టు. తక్కువ అంటే హండ్రెడ్ రూపీస్లో ఇట్లా డజన్ ఒక మూడు నాలుగు డజన్లు వస్తున్నాయని చెప్పి ఇవి తీసుకున్నా, ఎప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పి. ఇది కూడా నా ఫోటోనే. ఇవి కూడా ఇవైతే చీరలు ఇన్స్టా పేజ్ వాళ్ళు పంపించినాయి. ఇది ఒకరు పంపించారు, బాగుంది కదా కలర్, బేబీ పింక్. ఇది శ్యామల కలెక్షన్ వాళ్ళు ఒకసారి ఫస్ట్ పంపించారు, తర్వాత మళ్ళీ పంపించారు ఈ చీర ఒకటి. ఇదైతే దీని గురించి చెప్పాలి ఏంటంటే మా మేమైతే ఫ్యామిలీ పార్టీ చేసుకున్నాం. అంటే మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఫ్యామిలీ పార్టీ చేసుకున్నాం. అప్పుడు అందరూ అందరూ ఒక పది పదిహేను మంది ఉంటాం కావచ్చు అందరం. లేడీస్ అందరికీ చీరలు వీళ్ళు గిఫ్ట్గా తీసుకొచ్చారు. అందరి అదృష్టం మంచిగానే ఉంది, కానీ నాకు వచ్చిన చీర ఏంటంటే మొత్తం పోగులు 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 మొత్తం చీర మొత్తం అట్లే ఉందని చెప్పి వాపస్ ఇచ్చేసినాం. మళ్ళీ మా బావ తీసుకుపోయి ఇంకో చీర తీసుకొచ్చిండు, అది కూడా సేమ్ అట్లనే ఉంది. అది ఇచ్చేసి ఇక మళ్ళీ లాస్ట్కి అయితే ఇది ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చిండు. ఇదైతే బాగుంది కదా, మూడోసారికి అయితే ముడి పడ్డది. ఇంకొకటి ఏంటంటే ఇది బతుకమ్మకి ఈ చీరలు ఉన్నాయి కట్టుకుంటాను నేనంటే మా బావ అన్నాడు, అయితే అందరూ మా గల్లీలో అందరూ గ్రూప్ శారీస్ తీసుకున్నారు, వాళ్ళతో పాటు నువ్వు కూడా తీసుకో అని చెప్పి ఇది తీసుకున్నా. తీసుకోమన్నాక ఆరు వందలే
తక్కువనే ఆరు వందలు, లేకపోతే రెండు మూడు వేలు పడుతుండే బిల్లు.
గంత చీర కట్టుకున్నాక ముందే చిట్చిటే పుడుతుంది. ఇట్లా ఇట్లా వేడి తక్కువ ఉండాలి, ఇట్లా స్మూత్గా ఉండాలి, బాగుంటుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? కింది కళ్ళు కింది చీరలు,
కింది చీరలు అయితే ఇవి డైలీ నేను షార్ట్స్లో ఇంకున్నాయి కట్టుకునేటివి అయితే ఇవి. ఇదైతే రెండు వందలే, కానీ ఎంత మంచిగా ఉంది, బాగుంది కదా కట్టుకుంటే మాత్రం. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేసుకున్నా బుగ్గలు పెట్టుకొని. ఇదైతే మా అక్కయ్య చీర. ఇది ఈ కలర్ అంటే నాకు బాగా ఇష్టం అని చెప్పి మా అక్క దగ్గర ఉండే ఒకసారి పోయినప్పుడు కట్టుకొని వచ్చిన, ఇది ఇటే ఉంచేసుకున్నా. ప్రతి షార్ట్కి ఇది కట్టుకుంటా. ఇంకొకటి అత్తమ్మ చీరలు అక్కనే ఉంది, తీయాలి అడుగుతా తర్వాత.
అత్తమ్మ చీరలే, మీ అత్తమ్మ చీరలు వీడియోలు తీసి రాద్దా?
ఇదైతే నాకు ఇది ఇన్స్టాలో అన్నిటికంటే ఎక్కువ నచ్చింది అయితే ఈ ఫోటో ఫ్రేమ్. ఫోటో ఫ్రేమ్ అంటే ఏదో నార్మల్గా ఉంటుంది అనుకోకుండా ఇదైతే బాగుంది చూడండి, మొత్తం షైనింగ్ ఉంది.
వాటర్ ప్రూఫ్ది
ఇక్కడ ఇది మొత్తం బ్లాక్ కలర్ మంచిగా ఇచ్చిర్రు, అసలు డ్యామేజ్ గేమేజ్ ఏం లేదు. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా పెట్టుకునేటివి కూడా ఇచ్చిర్రు, బాగుంది ఇది. ఇట్లనే ఇంకొకటి మేము ఫ్యామిలీ మొత్తం దిగి ఇలా వాళ్ళ దగ్గరనే చేయించుకోవాలని అనుకుంటున్నాం. కాకపోతే దిగడం అయితే లేదు ఫోటో, ఇలా దిగి చేయించుకుందాం అనుకుంటున్నాం. ఇంకొక విషయం చెప్పాలి,
గది చెప్పు ఫస్ట్, అది కూడా చెప్పు.
ఇది ఇదైతే మీ ద్వారానే మాకు వచ్చింది యూట్యూబ్.
యూట్యూబ్ Silver award.
ఇంకొకటి ఇది నేను వేసుకున్నదైతే ఇన్స్టాలోనే నేను ఆర్డర్ చేసుకున్నా. అంటే ఇది ఎక్కడి నుంచి అంటే తమిళనాడు నుంచి వాళ్ళ పేజీలో నేను ఆర్డర్ చేసుకున్నా. ఇప్పటి వరకు అయితే తెల్ల అంటే కలర్ పోలేదు, గోల్డ్ అలాగే ఉంది. చూసి అయితే యూట్యూబ్లో వీడియోలు చూసిన వాళ్ళు కూడా అక్క గోల్డ్ చైన్ వేసుకున్నావు చాలా సంతోషం అంటే ఇది గోల్డ్ కాదు రోల్డ్. ఇంకొకటి ఈ టేబుల్ అయితే ఈ టేబుల్ మా బావ వీడియోస్ కోసం తీసుకొచ్చిండు మొన్న నైట్. తెస్తే దీని బాక్స్ అచ్చం టీవీ టీవీ వస్తుంది చూడండి, అలాంటి అట్టడబ్బ వస్తుంది అన్నట్టు. అది చూసి వీళ్ళు ఇంత పెద్ద టీవీ తీసుకొచ్చుకుంటుర్రా అని అందరు అనుకున్నారు, కానీ ఇది టీవీ కాదు టేబుల్. ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఇంకా ఇంకేం చెప్పాలి,
చూసారు కదా నా కలెక్షన్స్ పీకే
కట్ చేసినావా?
అది చేయలే.
ఇంకేమన్నా ఉన్నాయా చెప్పేటి? ఏం లేవు కావచ్చు. అయితే చూసారు కదా నా కలెక్షన్స్. అయితే ఇంకొక విషయం అడుగుతాను కదా, అయితే నేను ఇంతకుముందు అత్త కోడళ్ళు షార్ట్స్ చేయడం వల్లనే నేనైతే మీ అందరికీ నచ్చిన. కాకపోతే ఇప్పుడు చాలా రోజులు అవుతుంది నేను తీయక. ఇప్పుడు మళ్ళీ డబుల్ యాక్షన్ చేసి వీడియోస్ తీయాలనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చితే చెయ్యాలి అని అనుకుంటే ఇట్లా కామెంట్ చేయండి చేయమని, లేదంటే ఇలాగే కంటిన్యూ చేద్దాం. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే మా వీడియోస్ని షేర్ చేయండి, అలాగే లైక్ కొట్టండి, కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయని.
లైక్ చేయండి.
నాకు మాట్లాడడం కొంచెం భయం అనిపిస్తుంది, తడబడుతూ మాట్లాడతా. బాయ్.